R G R nine news కి స్వాగతం.
పని చేస్తాను, నా ఊరిని నన్ను ఎట్లా అభివృద్ధి చేస్తాను, నేను చేస్తాను, ఇంటింటి కొళా చేస్తాను, ఇంటింటి కొళా చేస్తాను, మీకు ఏం వల్ల చేస్తాను అని చెప్తారా? మరి మూడు నెలల్లోనే ఇంటింటి కొళా చేసినా, మూడు నెలల్లోనే గెలిచిన ఎనిమిది రోజుల్లోనే సీసీ రోడ్డు వేసిన బాగేర్లనా? మరి ఏం చేసా సాయి ప్రసాద్ రెడ్డి? ఈ ఇక్కడోడు అక్కడే, అక్కడోడు ఇక్కడే, బంధువులు నడుము నెట్టు నడుమ ఊర్లో జమ్ము మర్చిపోయేదే. ఈదికి మనిషి రానికి లేదు, ఆదికి మనిషి ఈదికి రానికి లేదు. మరి చేసే మనస్తత్వం ఉండాలయ్యా. కుండ నిండా భూ ఉండదంటే ఏం చేస్తావు? పది మందికి పెడితే కదా డబ్బులు దండిగా ఉండవు, నీ దగ్గర కోట్లు సంపాదించావా? నీకు సరైన మొగుడు దొరికాడమ్మా ఇప్పుడు మా అన్న. నీకు సరైన మొగుడు సాయి ప్రసాద్ రెడ్డి, నీకు సరైన మొగుడు సాయి ప్రసాద్ పార్థసారథి అన్న దొరికినాడు. దయచేసి అన్నను గెలిపించుకుందాం. ఆయనకి కేంద్రంలో కూడా నెట్వర్క్ ఉంది, మనకి ఏం కావాలో పని చేస్తాడు. మన గ్రామం అభివృద్ధి చేసుకుందాం. ఇంకా ఒకటి అండర్ గ్రౌండ్ ట్యాంక్ తెస్తాం. అండర్ గ్రౌండ్ ట్యాంక్ నా ఇంటికి కట్టుకుంటున్నా. దాన్ని టీఈ వెంకటేశ్వరతో పోయి ముప్పై రెండు లక్షలు తెస్తే ఆయన పది కాలం అయిపోయింది దానికన్నా నన్ను బునాది దోగి ఒక రెండు లక్షలు ఖర్చు పెట్టుకున్నాను దానికి పిడిపించిరి. ఇంత దుర్మార్గమైన ఎమ్మెల్యే నా నా ఇంటి అదే మీనాచ్చినాడైతే ఎవరెలా గ్రామానికి చేస్తాడు సర్పంచ్ అని చెప్పిన కా టైం కూడా ఉంది. మీనాచ్చినాడన్న నీకు ఆ మాట రాదు కదా, నువ్వు దుర్మార్గుడు అని ఆలోచన ఉండదు నీ తన. సర్పంచ్ నా గ్రామానికి నాన్న అధిపతి, నువ్వు ఎవరు చెప్పేదానికి? నా గ్రామానికి నాన్న అధిపతి, నా తలుసుకుంటే మరి ఏం, నన్ను అన్నింటికి రెడీ, నన్ను అన్నింటికి రెడీ, సచ్చేదానికి రెడీ, చంపేదానికి రెడీ. దయచేసి ప్రజలకి ప్రజలకు ఉపయోగపడే పని చేయి, చేసే సంతోషం పడు. నువ్వు మంచి పని చేస్తే మా కూడా సంతోషం పడతాం, నిన్ను తిట్టము. నన్ను నా ఆవేదన నాకు గుర్తు, నన్ను ఎంత నలిగిపోయినాను ప్రతి ఒక్కదానికి నన్ను ఎంత ఇబ్బంది పెట్టినారు. నా ప్రతి ఒక్కదానికి వాడు డెవలప్ చేస్తున్నాడు ఊరు, మీరేం ఆత్రపీకుతారా, మీరేం చేస్తారో వాళ్ళ పార్టీ వాళ్ళని. అరే మంచి పని చేస్తే సంతోషించాలయా ఇంత. మరి ఇది సమస్య. ఇది అన్నగారు చాలా మంచి వ్యక్తి, మంచి వ్యక్తి పార్థసారథి అన్నగారు. ఒక వాల్మీకులకే కాదు, వాకి వాల్మీకులు ఓటు ఓటేస్తే గెలుడు. అన్ని కులాలు మన బీసీలు, మనము మనలో సీము రక్తము అంతా ఉంటే మనము మన బీసీ అభ్యర్థిని గెలిపించుకుంటే తరతరాలుగా ఆ బూర్జువా బూర్జువా భూస్వాములు మనం అణుదొక్కల్లా. ఇప్పుడు ఇట్లా పార్థసారథి గెలిపించుకుంటే మన అట్లా వాళ్ళంతా మీరు ఎంత పోయి పక్కలో కూర్చుంటారు, వాళ్ళతో ఎవరు కూర్చుంటారు? మామే కూర్చుని చేత మీ అట్లా కూర్చున్నారా? దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. రేపు జరిగే ఎలక్షన్లోన కమలం పువ్వ ఒకటి సైకిల్, కమలం పువ్వ సాయకులు కూడా ఇటు చాలా రెండు వందల నలభై ఓట్లు ఉండవనా అందరికీ పిలిచి చెప్పినాను.